అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మనం చింతపల్లి నుండి వచ్చే చింతపల్లి, బట్టెలంక, లక్కవరం, విశ్వేశ్వరాయపురం, కత్తిమండ, శంకరగుప్తం కాలువల మీద గురపడెక్క పెరిగిపోయి తూటు గురపడెక్కతోటి కాలువలు పూర్తిగా మూసుకుపోయి పంట పారే విధానం లేకుండా ఈరోజు మరి కాలువల దుస్థితి ఏర్పడింది. మరి ఇది దీనికి ఇరిగేషన్ అధికారులు అసలు స్పందించడం అనేది లేదు. మరి అదే పూర్వం దీనికి ఒక కాంట్రాక్టర్ ఇచ్చేవాళ్ళం, ఐదు కిలోమీటర్లకి ఒక కాంట్రాక్టర్కి మేము చొప్పున మేము ఇవ్వటం జరిగింది మా గవర్నమెంట్లో. మరి ఈరోజు ఈవేళ ఉన్న పరిస్థితి ఇప్పుడు దాల్వా వ్యవసాయం చేసుకునే పరిస్థితి, ఇప్పుడు దాల్వా ఊడ్చుకునే తరుణంలో ఈవేళ ఆకుమళ్ళకి నీరు లేక మరి రైతులంతా కూడా గగ్గోలు పెడుతున్న విధానంలో ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కాలువల్ని మరి బా బాగు చేయడం అనేది జరగలేదు. ఈ ఈ వాటికి మరి మోందా తుఫాన్ తర్వాత వర్షాలు లేవు, చక్కగా ఉన్న కాలువలు మరి ఈరోజు తూటుతోటి ఈ గురపడెక్కతోటి పూడిపోయి ఉన్నాయి. మరి వీటిని ఇరిగేషన్ అధికారులు, అగ్రికల్చర్ అగ్రికల్చరల్ ఏవోలు మరి దీని మీద స్పందించి మరి వెంటనే ఈ యొక్క గురపడెక్కని తూటుని తొలగిస్తే రైతులంతా కూడా మరి దాల్వా ఆకుమళ్ళు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వారికి ఈ ఇంతవరకు కూడా ఈ యొక్క ఇరిగేషన్ అధికారులు స్పందించలేదు కాబట్టి ప్రస్తుతం అయితే ఇరిగేషన్ కానీ అగ్రికల్చర్ కానీ ప్రస్తుతం నిద్రావస్థలో ఉంది. ఈ నిద్రావస్థ నుంచి మేలుకొల్పడం కోసమే మరి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. మరి తప్పనిసరిగా ఇరిగేషన్ అధికారులు స్పందించి ఇరిగేషన్ డిఈ దగ్గర నుంచి, గన్నవరం దగ్గర నుంచి ఏ కాలువ కూడా దుస్థితి, ప్రతి పంట కాలువ యొక్క దుస్థితి ఇదే స్థితిలో ఉంది. మరి తప్పనిసరిగా ఈ యొక్క కాలువను బాగు చేయాలని చెప్పి మేము ఇరిగేషన్ అధికారులకి తెలియజేస్తున్నాం.